తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి కీలకంగా సమావేశమయ్యారు. పలు రాజకీయ పార్టీల నేతలతో రేవంత్ భేటీ అయ్యారు. రాష్ట్ర చిహ్నం, రాష్ట్ర గీతంపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను రాజకీయ పార్టీల నేతలకు సీఎం రేవంత్ రెడ్డి వివరించనున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర హైదరాబాద్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. నాగేంద్ర, సీఎం రేవంత్ రెడ్డి కీలకంగా సమావేశమైనట్లుగా తెలుస్తోంది. మిత్రపక్షాలతో పాటు ఎంఐఎం నేతలతో కూడా భేటీ అయినట్లుగా తెలుస్తోంది. కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
Thank you Sunil. Telangana రాష్ట్రంలో తెలంగాణ రాజముద్ర అదేవిధంగా రాష్ట్ర గేయానికి సంబంధించినటువంటి అంశంలో రాజకీయ రగడ కొనసాగుతుంటే మరొకవైపు తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ నేతలు, అదేవిధంగా పలువురు ఉద్యమకారులు, ప్రజా సంఘాల నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ప్రధానంగా ఈ సమావేశంలో సిపిఐతో పాటు సిపిఎం, అదేవిధంగా టీజేఎస్కి సంబంధించినటువంటి అధ్యక్షులు కోదండరాంతో పాటు ఎంఐఎం, అదేవిధంగా ఉద్యమకారులు, ప్రజా సంఘాల నేతలంతా కూడా ప్రస్తుతం ఈ సమావేశంలో హాజరైనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా ఎన్నికలకు ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాజముద్రతో పాటు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర గేయాన్ని కూడా పలు మార్పులు చేసి మేము ఆవిష్కరిస్తామంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం దానిలో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఒకవైపు రాజముద్రతో పాటు తెలంగాణ రాష్ట్ర గేయానికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఇప్పటికే కసరత్తు చేస్తూ వస్తున్నారు. దానిలో భాగంగానే ప్రధానంగా తెలంగాణ రాజముద్రకు సంబంధించినటువంటి అంశంలో చిత్రకారులతో సమావేశమయ్యారు. దాదాపు ఈ రాజముద్రకు సంబంధించినటువంటి అంశంలో ఉద్యమకారులు కానీ ఇతర వ్యక్తుల నుంచి దాదాపు 200కు పైగా కూడా ప్రపోజల్స్ వచ్చాయి. ఎందుకంటే రాజముద్ర ఏ విధంగా ఉండాలన్న అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తూ కూడా 200కు పైగా కూడా ప్రపోజల్స్ వచ్చినటువంటి నేపథ్యంలో దాంట్లో 12 ప్రపోజల్స్ని స్వీకరించడం జరిగింది. దాంట్లో భాగంగానే చిత్రకారులు అయినటువంటి రుద్ర ఆయనతో ఇప్పటి వరకు కూడా సమావేశమై దాదాపు రాజముద్రకు సంబంధించినటువంటి అంశంలో దాదాపు 4 ఫైనల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా ఒకటి ఫైనల్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దాంట్లో ప్రధానంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి రాజముద్రకు సంబంధించి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురాబోయేటటువంటి రాజముద్ర అంటూ వచ్చినటువంటి రెండింటికి సంబంధించి ప్రధానంగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాజముద్ర అంశంలో చార్మినార్తో పాటు అదేవిధంగా వరంగల్కి సంబంధించినటువంటి కళాతోరణం, వరంగల్కి సంబంధించినటువంటి కాకతీయ కళాతోరణం, ఈ రెండింటిని కూడా తొలగిస్తామంటూ కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే తాజాగా కొత్తగా వెలుగులోకి వచ్చినటువంటి రాజముద్రలో ప్రధానంగా తొలి దశ మలిదశ ఉద్యమానికి ప్రధాన కారణమైనటువంటి అమరవీరుల స్తూపాన్ని ఆ రాజముద్రలో చేర్చడం జరిగింది. దాంతో పాటు మరొకవైపు వరంగల్ కాకతీయ కళాతోరణం ప్లేస్లో ప్రధానంగా వరికంకుల్ని రెండు వైపులా కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు అమరవీరుల స్తూపం కింద తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబించే విధంగా బతుకమ్మ అనేటటువంటి దాన్ని కూడా ఆ రాజముద్రలో తీసుకురావడం జరిగింది. దీంతో పాటు రాజముద్రలో ప్రధానంగా 3 లాంగ్వేజ్ల్లో తెలంగాణ గవర్నమెంట్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. ఇంగ్లీషు, హిందీతో పాటు ఉర్దూ. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజముద్రకు సంబంధించినటువంటి అంశంలో 2 లాంగ్వేజ్ల్లో ఉంటే తెలంగాణ రాష్ట్రంలో తాజాగా తీసుకొచ్చినటువంటి రాజముద్రకు సంబంధించినటువంటి అంశంలో హైదరాబాద్ నగరంలో ప్రధానంగా ఈ 3 లాంగ్వేజ్లకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా నివసిస్తారు కాబట్టి ఈ 3 లాంగ్వేజ్లను కూడా చేర్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒకవైపు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలంతా కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే